మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్.
జూన్ నెల 1వ తేదీకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: అలసిన వానికి నెమ్మది కలుగజేయుడి, ఇదే నెమ్మది, ఇదే విశ్రాంతి. యెషయా గ్రంథము 28వ అధ్యాయము 11, 12 వచనాలు. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఎందుకు ఆందోళన చెందుతావు? నువ్వు చింతించడం వల్ల ప్రయోజనమేమిటి? నువ్వు ఒక ఓడలో ప్రయాణం చేస్తున్నావు. ఓడ కెప్టెన్ నీకు అధికారం ఇచ్చినా ఆ ఓడను నడిపే శక్తి నీకు లేదు. కనీసం తెరచాపను పైకెత్తలేవు. అయినా నువ్వు చింతిస్తూనే ఉన్నావు. ఓడ నడిపేవాడివి నువ్వు కాదు కదా. నెమ్మదిగా ఉండు, దేవుడే యజమాని. నీ చుట్టూ కనిపిస్తున్న అవాంతరాలు, అడ్డంకులు చూసి దేవుడు తన సింహాసనం మీద లేడని అనుకుంటున్నావా? ఎంతమాత్రం కాదు. ఆయన యుద్ధాశ్వాలు వాయువేగంతో దౌడు తీస్తున్నాయి. పెనుగాలి తుఫానులా ఆయన రథం వస్తున్నది. అయితే గుర్రాల కళ్యాలు ఆయన చేతిలో ఉన్నాయి. తన ఇష్ట ప్రకారం వాటిని పరిగెత్తిస్తాడు. యెహోవాయే సైన్యాలకు అధిపతి. నమ్మికయుంచి మనస్సుని కుదుటపరుచుకో, భయపడకు. ఈ రేయి నా అంతరంగమా, హాయిగా నిద్రపో. చెలరేగే పెను తుఫానుకి ఎదురై నిలిచింది దేవుడే. దేవుడే, నీవు కాదు. హాయిగా నిద్రపో ఈ రేయి. ఈ రేయి నా అంతరంగమా, హాయిగా నిద్రపో. వెర్రవీగే సైతాను దాడుల్ని తిప్పికొట్టేది దేవుడే. దేవుడే, నీవు కాదు. హాయిగా నిద్రపో ఈ రేయి. ఈ రేయి నా అంతరంగమా, హాయిగా నిద్రపో. వీచే పిల్లగాలిలో కలిసి వీచేది దేవుని ప్రేమే. దేవుని ప్రేమే, నీది కాదు. హాయిగా నిద్రపో ఈ రేయి. ఈ రేయి నా అంతరంగమా, హాయిగా నిద్రపో. అంగలార్చే వాళ్ళని ఓదార్చేది దేవుని రాజ్యమే. దేవుని రాజ్యమే, నీది కాదు. హాయిగా నిద్రపో ఈ రేయి. నేను నిన్ను బ్రతిమాలుతున్నాను. నిస్పృహకి తావీయకు. ఇది చాలా ప్రమాదకరమైన శోధన. శత్రువు పన్నే కుటిలమైన పన్నాగం. దుఃఖం అనేది హృదయాన్ని కుంచించి ఎండిపోయేలా చేస్తుంది. ఆ పైన దానిపై ఎంత కృప వర్షించినా ఫలితం ఉండదు. దుఃఖం అనేది చిన్న విషయాలను కూడా పెద్దవి చేసి భయంకరమైన రంగుల్లో చూపెడుతుంది. నీకున్న తేలికపాటి భారం ఎక్కువ బరువుగా అనిపించేలా చేస్తుంది. నీ గురించి దేవుని పథకాలు, వాటిని ఆచరణలో పెట్టడానికి ఆయన అనుసరించే మార్గాలు జ్ఞానంతో నిండినవి. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. Amen. Praise the Lord. Shalom. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, గడిచిన మాసం మొత్తం కూడా ప్రభువా మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచి మంచి ఆయురాగ్యాలు దయచేసి ఎండవేడి నుంచి కూడా కాపాడిన విధానం బట్టి నీకు వేలాది వందనములు స్తోత్రములు ప్రభువా. మాకు ఇచ్చిన మరి యొక్క నూతన మాసం బట్టి, నూతన దినమును బట్టి నీకు వందనములు స్తోత్రములయ్యా. ఈ దినం ఇచ్చిన వర్తమానం బట్టి కూడా వందనములు స్తోత్రములయ్యా. మా యొక్క ఆత్మీయ యాత్రా జీవితంలో ఎప్పుడు కూడా నిరాశకి, నిస్పృహకి, అలాగే దుఃఖానికి తావీయకూడదని, భవిష్యత్తు గురించి చింతించకూడదని, ఆలోచించకూడదని నువ్వు సెలవిస్తూ వచ్చావయ్యా. అలాగున ప్రభా మేము ఎప్పుడు కూడా తండ్రి ఇలాంటి అవిశ్వాసులు ఆలోచించే ఆలోచనలకి మేము తావీయకుండేట్టుగా సహాయం చేయండి అయ్యా. ఎడారిలో సెలవు మించిన నీ బిడ్డల్లో ఎవరెవరైతే ప్రభా ఈ సమయంలో తండ్రి నిరాశతో ఉన్నారో, నిస్పృహతో ఉన్నారో, అవిశ్వాసంతో ఉన్నారో, దుఃఖంతో ఉన్నారో ప్రభా ఇవన్నీ కూడా మా యొక్క ఆత్మీయ జీవితాన్ని కృంగజేస్తాయి అని చెప్పి గ్రహించుకొని ప్రభా వాళ్ళు దీనికి తావీకుండేట్టుగా సహాయం చేయమని వేడుకొంచు. వారికి ఉన్న ప్రతి విధమైన అవసరత అక్కడ నువ్వు తీర్చండి అయ్యా. ఆర్థిక అవసరతలో కృంగిపోతే ప్రభా యేసుక్రీస్తు నామంలో తీర్చబడునుగాక అని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. శారీరక రుగ్మతలతో కృంగిపోయి ఉంటే ప్రభా, బలహీనపడి ఉంటే యేసుక్రీస్తు నామంలో బలపరచబడునుగాక అని చెప్పి ప్రార్థన చేస్తున్నామయ్యా. సహాయం చేయమని వేడుకొంచు. ఇంట్లో మనశ్శాంతి లేక, ఆఫీసులో మనశ్శాంతి లేక, వారి యొక్క బంధుమిత్రాదుల మధ్య సమాధానం శాంతి లేక ఉంటే ప్రభా నీ యొక్క శాంతి నీ సమాధానం వారికి దయచేయమని వేడుకొంచు. యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడుగాక. ప్రభు నీకు తన సన్నిధి ప్రకాశింపజేసి నిన్ను కరుణించుగాక. ప్రభు నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయునుగాక. ఆమేన్.
రోజు దేవుని వాగ్దానము: బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయును. సామెతలు 2వ అధ్యాయము 11వ వచనము.